బెంజ్ సర్కిల్‌కి వెళ్ళేది మొత్తం ట్రాఫిక్కే.
దాన్ని తెలివైన వాళ్ళు అయితే స్టార్ హోటల్కి ఇవ్వచ్చు.
డీసెంట్‌గా ఉంటది.
డీసెంట్గా ఇప్పుడు తాజ్ లాంటోడు పెడతానికి ఎదుర్కో చూస్తున్నాడు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్కడ వాళ్ళకి ఇచ్చారు నోవాటెల్ వాళ్ళకి.
అవును. అవును.
ఇక్కడ స్టార్ తాజోడికి పిలిచి విజయవాడలో నడిబొడ్డునాయా నీకని, అప్పుడు వాళ్ళు పార్కింగ్ లోపలికి పెట్టుకుంటారు, ఇట్లా బయటకు ఉండదు ఈ గోల.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. సెల్లార్ పార్కింగ్‌లు గూడా ఉంటాయి.
ప్లస్ అవి మంచి కాస్ట్ కూడా ఉంటాయి వాటిట్లో.
అవును. అవును. అవును.
దానివలన ఉపాధి, నిజమైన ఉపాధి అక్కడ.
హ్మ్.
అంటే వాళ్ళు చెప్పులు అది రేంజ్ వేరు కదా, లేబర్ నుంచి వెళ్ళి ఎదిగినటువంటి వాళ్ళే అక్కడ మంచి లైఫ్ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇందులో ఇచ్చేది వీళ్ళు గుమస్తాగిరి ఉద్యోగం.
అంతే. హ్మ్.
అక్కడ చెఫ్లు కావచ్చు, లేకపోతే కనుక మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్స్ కావచ్చు,
ఆ! ఈ పాయింట్ కూడా రేజ్ అయిందంట. అంటే మరి నిజమో కాదో తెలీదు గానీ, అంటే ఉద్యోగుల విషయంలో అందరూ లూలు అనేది వాళ్ళ వాళ్ళనే తెచ్చుకుంటారు. ఇక్కడ వాళ్ళకి పెద్ద ఉపాధి ఏమి ఉండదు. ఆ విషయంలో గ్యారంటీ ఏంటనేది కూడా అధికారులను అడిగారంట.
అందులో కూడా ముస్లిమ్స్నే తెచ్చుకుంటారు వాళ్ళు.
అదే ఎక్కువ. లోకల్ వాళ్ళకి ఇవ్వరంట వాళ్ళు ఛాన్స్ ఎక్కువ.
అదొక పెద్ద విచిత్రమైనది కూడా ఉంది. అవును,
ఇంకా అలాంటప్పుడు ఇంకా ఉపాధి అనే మాటకి అక్కడ ఏముంది?
అదే కదా. అక్కడ బేసిక్గా ఏంటంటే ఏదో వీళ్ళకి వాళ్ళకి ఉంది.
చ
క్రిందసారి కూడా ఇచ్చారు అట్లాంటి కాస్ట్లీ ల్యాండ్.
హ్మ్.
jagan వచ్చి అది ఆపాడు, మళ్ళీ వీళ్ళు తీసుకెళ్ళి ఆడికే వాళ్ళకే ఇచ్చుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ లూలు మీద అంత ప్రేమ ఏంటనేది అర్థం కాదు.
కానీ నిజంగా ఈ పాయింట్లు రేజ్ చేస్తే పవన్ కళ్యాణ్ గారు టీడీపీని కొంచెం ఇరుకున పెట్టినట్టేనా ఇది?
ఖచ్చితంగా ఇట్లాంటిది ఇంకోసారి కూడా అడిగారు అనుకోండి, ఇక పవన్ని టార్గెట్ చేయడం బిగిన్ అవుతుంది మీడియా, సోషల్ మీడియాలో.
హ్మ్. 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 అంటే ఇప్పటికే మొన్న అసెంబ్లీలో ఇవన్నీ అడిగారు కాబట్టి ఇప్పుడు ఏమన్నా ఇలా రేజ్ చేస్తున్నారా అనేది.
అంతే అంతే.
రైట్, చూద్దాం. మొత్తానికి నిజంగా పవన్ కళ్యాణ్ గారు రేజ్ చేశారు కొన్ని పాయింట్లు, అది కూడా అధికారులు అడిగారు లూలు విషయంలో ఎందుకు ఇవ్వాల్సి వస్తుంది, వాళ్ళ కండిషన్లు పెట్టడం ఏంటి?